ఈ సమాజంలో మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందో ఈ పాటతో తెలియజేస్తున్నాను. మధ్యతరగతోళ్ళం మేము, మధ్యతరగతోళ్ళం, మానవత్వమున్న మహా గొప్ప వాళ్ళం. మధ్యతరగతోళ్ళం మేము, మధ్యతరగతోళ్ళం, మానవత్వమున్న మహా గొప్ప వాళ్ళం. కల్లా కపటము లేని వాళ్ళము, కల్మషమంటూ తెలియనోళ్ళము, కల్మషమంటూ తెలియనోళ్ళము. కల్లా కపటము లేని వాళ్ళము, కల్మషమంటూ తెలియనోళ్ళము, కల్మషమంటూ తెలియనోళ్ళము. కాయ కష్టము చేసేటోళ్ళము, కలిసి కట్టుగా ఉండేవాళ్ళము, కలిసి కట్టుగా ఉండేవాళ్ళము. ఆ మంచి మనసు గల్ల వాళ్ళమయ్యో, మేమంతా కూడా జాలి గల్ల గుండె మాదయ్యో. ఈ జగతిలో నా మంచి మనసు గల్ల వాళ్ళమయ్యో, మేమంతా కూడా జాలి గల్ల గుండె మాదయ్యో. ఈ జగతిలో నా మధ్య తరగతోళం మేము, మధ్య తరగతోళం, మానవత్వమున్నా మహా గొప్ప వాళ్ళం.